హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో మేము పోలేరమ్మకి అంబళ్ళు పోసుకున్నామండి. ఈరోజు ఎలా అంబళ్ళు పోసుకున్నామో వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే అమ్మవారికి ఇంటి దగ్గర పసుపు కుంకాలతో అలంకరించుకొని చేసుకున్న అంబలిని అమ్మవారి ముందు ఉంచి దండం పెట్టుకొని తర్వాత ఇలాగ డప్పులతో అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తామండి. ప్రతి ఈదికి డప్పులతో వచ్చి అమ్మవారి దగ్గరికి అయితే తీసుకొని వెళ్తారు. చేసుకున్న అంబలిని వేపాకు పెట్టుకొని తల మీద అంబలి పెట్టుకొని ఇలాగా అమ్మవారి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి తర్వాత అమ్మవారి ముందైతే ప్రసాదాన్ని పెట్టుకుంటారు. వరుసగా మూడు ఆదివారాలు అమ్మవారికి అయితే అంబళ్ళు పోసుకుంటారండి. ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతి ఒక్కరూ అంబళ్ళు కాసుకొని వచ్చి అమ్మవారికి పోసి అమ్మవారిని శాంతపరచాలనేసి ఇలాగైతే పూజ చేసుకుంటారండి. poleramma తల్లి అంటే క్షేత్రపాలకురాలు కాబట్టి అమ్మవారు ఊరిని ప్రజల్ని చల్లగా చూడాలనేసి ఇలాగ ప్రతి వారం కూడా అమ్మవారికి మొక్కుకొని ఇలాగ అంబళ్ళు అయితే పోస్తారండి.
ఇక్కడ పెద్ద గిన్నెలాగా ఉంది కదా, ఆ గిన్నెలో అయితే తెచ్చిన అంబలిని పోస్తారండి అమ్మవారికి ప్రసాదంగా. ఆ ప్రసాదాన్ని మళ్ళీ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇస్తారు. అంబలిని ముందు రోజు నైటే సంగట్లాగా చేసుకుంటారు. ఉదయాన్నే లేచి దాంట్లో పెరుగు అలాగే ఉల్లిపాయలు కొంచెం ఉప్పు వేసి బాగా నీళ్ళు పోసి బాగా జావలాగా కలుపుకుంటారండి అంబల్లాగా. దాన్ని గిన్నెకి పసుపు కుంకాలు పెట్టి ఆ గిన్నెలో పోసుకొని అమ్మవారికి అయితే తెస్తారండి. ముఖ్యంగా అమ్మవారికి ప్రసాదం అంటే అంబళ్ళే పోస్తారండి. అంబళ్ళు పోస్తే అమ్మవారు చల్లబడతారని అంటారు. అమ్మవారికి ఈ అంబళ్ళు పోయడం వల్ల అమ్మ అందరినీ చల్లగా చూస్తుందని అందరి నమ్మకం.
నిమ్మకాయలతో దండ కుట్టి అమ్మవారికి అలంకరించారు. అలాగే పసుపు కుంకాలతో అమ్మవారిని పూజించారు. కర్పూరం వెలిగించి టెంకాయ కొట్టి ఫస్ట్ గ్రామ పెద్దలు, తర్వాత తీసుకొచ్చిన ప్రసాదాన్ని ఇలాగా ఈ పెద్ద గిన్నెలో వేసుకుంటారండి. తర్వాత మనం తీసుకొచ్చిన టెంకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా కొడుతూ మన ప్రసాదాలను మనకు తిరిగి ఇచ్చేస్తారు. ఇలాగా చేసుకుంటామండి మేము. సంవత్సరానికి ఒకసారి అందరం కలిసి ఇలాగా పోలేరమ్మకి అంబళ్ళు అయితే పోస్తాము. సంవత్సరానికి ఒకసారే కాదండి, ఎవరికైనా ఇంట్లో హెల్త్లు బాగాలేకపోయినా, ఇంట్లో పరిస్థితి బాగాలేకపోయినా అమ్మవారికి అంబలు పోస్తామని మొక్కుకుంటే అది తీరితే తర్వాత ఇండివిజువల్గా కూడా పోలేరమ్మకైతే అంబళ్ళు పోసుకుంటారు. వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇలాగ చేసుకుంటారండి. మా ఊర్లో అయితే ప్రతి ఇంటికి poleramma తల్లిని కంపల్సరీగా కొలుస్తారండి. ప్రతి ఇంటికి వేప చెట్టు ఉంటుంది. వేప చెట్టుని అమ్మవారిగా అనుకొని కొలుస్తారు. ఇదండి సింపుల్గా. మీ ఊర్లో కూడా ఇలాగ జాతరలు చేస్తే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.